హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. Thank you, thank you so much. ఎందుకంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, లైక్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఈ కామెంట్స్లో కూడా కొంతమంది బాధపడుతూ కూడా పెడుతున్నారండి. బాధపడొద్దండి మీరు, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్, అన్నీ మీకు సంబంధించినవే కాదు. ఎంతోమంది ఈ రీడింగ్ చూస్తూ ఉంటారు కనుక ఆ రీడింగ్లో మీకు మంచిగా అనిపించినవి మీరు తీసుకోండి, అది మీకు సంబంధించినవి. మీకు కానివి మీరు తీసుకొని బాధపడకండి. అన్నీ మీకు సంబంధించినవే అనుకోవద్దు, ఎంతమందో చూస్తుంటారు. అందువల్ల మీరు మీకు కానివి మీవిగా తీసుకొని బాధపడకండి ప్లీజ్. ఇది నేను ప్రత్యేకంగా చెప్తాను, ఇది జనరల్ రీడింగ్ అండి. మీరు ప్రతి విషయాన్ని మీది అని తీసుకోవద్దు, మీకు తగిన విషయాలే తీసుకోండి, మీ పాయింట్స్ వరకే తీసుకోండి. అన్ని విషయాలు తీసుకుంటే మీరు చాలా బాధపడతారు. ప్లీజ్ అదొకటి గుర్తుపెట్టుకోండి, ఇది జనరల్ రీడింగ్, ఎంతోమంది వీడియో చూస్తుంటారు. అన్ని పాయింట్స్ మీకు సంబంధించినవి కావు, మీకు తగ్గ పాయింట్స్ మీరు తీసుకోండి. మనిషిలో చాలా రకాలు ఉన్నాయి, మనుషులు చాలా రకాలు ఉన్నారండి. అన్నీ మనం తీసుకోలేం కదా, మనం చేసినవి మనకి తెలిసినవి మనం తీసుకోవాలి, వేరేవి నెగిటివ్ తీసుకోవద్దు, మీకు సంబంధించినవి కావు అవి. మీరు అంత బాధపడద్దు, ఎందుకంటే మెయిన్గా ఇది జనరల్ రీడింగ్, ఎంతోమంది చూస్తుంటారు. మీకు తగ్గ పాయింట్సే తీసుకోండి, మీరు బాధపడకండి. మీకు ఏదైనా మీకు సంబంధించినవి కనిపిస్తే అవి మీరు తీసుకొని మీ లైఫ్ ఏ విధంగా మారగలుగుతుందో చూసుకొని మార్చుకోండి. అంతేగాని మీకు కాని పాయింట్స్ తీసుకొని బాధపడకండి ప్లీజ్. ఒకటి రెండు ఒకరు ఇద్దరు పెట్టారు, బాధపడుతున్నారు, అందుకు చెప్తున్నాను. ఇవి అన్నీ మీకు సంబంధించినవి కాదండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇది జనరల్ రీడింగ్, ఎంతోమంది చూస్తుంటారు, ఎంతోమంది ఎనర్జీస్ దీనిలో కలుస్తుంటాయి, కనిపిస్తాయి. అందువల్ల అన్ని పాయింట్స్ మీకు సంబంధించినవి కాదు, ప్లీజ్ ఇదొక్కటి గుర్తుంచుకోగలిగితే మీకు ఈ రీడింగ్ చూశాక ఎక్కువ బాధపడుతుంటే అది మీ రీడింగ్ కాదని అర్థం అండి. మీకు సంబంధించినవి మీకు సంతోషాన్ని ఇచ్చేయే ఉంటాయి మీకు పాయింట్స్, అదొకటి గుర్తుపెట్టుకోండి. అన్ని పాయింట్స్ మీవన్నీ తీసుకోకండి ప్లీజ్, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి. ఈరోజు నేను ఒరాకిల్ కార్డ్స్ నుంచి ఇక రీడింగ్కి వస్తామండి. ఒరాకిల్ కార్డ్స్ నుంచి 3 కార్డ్స్ తీసానండి, అవి చూద్దాం.
లాయల్ లామా. లాయల్ లామా అనే ఇది చాలా లాయల్గా ఉంటుందండి, విశ్వాసపాత్రంగా ఉంటుంది ఈ జంతువు. ఈ జంతువు ఏం చెప్తుంది? చాలా పేషెన్స్ కలిగింది, చాలా శాంతిగా ఉంటుందంట, స్టామినా ఎక్కువ ఉంటుంది, పట్టుదల ఎక్కువ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ జంతువు మీకు ఏం చెప్తుందంటే, మీరు శాంతిగా స్టామినాగా మీకు కావాల్సిన పనులు మీరు చేసుకోండి. మీకు కష్టం కలిగిన ఆ కష్టం కలిగిందని మీకేమీ బాధపడక్కర్లా, మీలో పట్టుదల ఉంది. మీరు చాలా శాంతి స్వభావులు అని చెప్తున్నారు, చాలా స్టామినా ఉన్న వ్యక్తి అని చెప్తున్నారు. మీకు పట్టుదల కూడా ఎక్కువ ఉందని చెప్తున్నారు. అంత మంచివారు మీరు. మీరు శాంతినే తీసుకోండి, శాంతిగా స్టామినాతో చేసుకోండి ఆ పనులు. ఏ కష్టం వచ్చింది నేను చేయలేనేమో అని బాధపడద్దు. కష్టం వచ్చినా మీరు కష్టమైన పనిని కూడా పట్టుదలగా చేయగలరంట. మీలో ఉన్న శక్తి అది. కనుక మీరు బాధపడద్దు. మీరు పేషెన్స్గా స్టామినాతో మీకున్న ఏవైతే సమస్యలు వచ్చినాయో వాటిని పట్టుదలగా మీరు పూర్తి చేయగలరు అని చెప్పి చెప్తున్నారనమాట. క్యూరియస్ హెడ్జ్ హాగ్, ఆసక్తి ఎక్కువ ఉంటుందంటండి మీకు, చాలా ఎనర్జీ శక్తి ఎక్కువ ఉంటుంది, ఉదారత ఎక్కువ ఉంటుంది, మీరు చాలా మంచివారు. Pay attention. ఆసక్తిగా మీ చుట్టుపక్కల ఉన్న పరిసరాలను గమనించండి, వ్యక్తులను గమనించండి, గమనిస్తూ ఉండండి. మీకు కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి, వాటిని మీకు ఎంతవరకు కావాలో ఆ ఆపర్చునిటీస్ని మీరు తీసుకోగలగాలి అని చెప్తున్నారు. మీకు కొత్త విషయాలను తెలుసుకోవాలన్న ఆసక్తి ఎక్కువ ఉంటుందంట. మీలో శక్తి ఎక్కువగానే ఉంది, మీరు ఏదైనా చేయగల సమర్థత ఉంది. కనుక మీరు చుట్టూ ఉన్న పరిసరాలను గమనించండి, మీతో ఉన్న పీపుల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఏదైతే న్యూ ఆపర్చునిటీస్ వస్తాయో వాటిని మీరు చేజిక్కించుకోండి అని చెప్తున్నారు.
కైండ్ బుల్, దయతో కలిగిన ఎద్దు అనమాట. మీరు చాలా దయగల పర్సను, చాలా సంపద కలిగిన పర్సను. సంపద కూడా మీకు ఆకర్షిత అవుతుందన్నమాట. చాలా ఉదాసీనత కలిగిన పర్సన్ అన్నమాట. మీరు చాలా మంచివారండి. మీరు చాలా మంచివారు. గివింగ్ నేచర్ ఎక్కువ ఉన్న పర్సన్స్ మీరు. మీతో ఉన్న పర్సన్స్, మీతో ఉన్న ఎవరికైనా మంచి జరుగుతుంది. మీరు అంత మంచివారు అనమాట. మీతో పాటు మీ చుట్టుపక్కల వారిని కూడా మంచి చేసే తత్వం కల పర్సన్స్ మీరు. మీరు సంతోషంగా ఉండండి, మీతో పాటు నలుగురిని సంతోషంగా ఉంచండి అని చెప్పి చెప్తున్నారన్నమాట. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.